ఇన్ఫెక్షన్ లేని ఆస్పత్రిగా ఆదిలాబాద్ రిమ్స్ ఆస్పత్రినితయారు చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ అన్నారు. మంగళవారం రిమ్స్ హెచ్ఎస్ఐసిసి శిక్షణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు.
So that our hospital will go into a progress state. So please, ma'am, for 1 hour of time, be enthusiastic, happy to learn the things, ma'am. I hope I would do that for you. So ma'am, first topic what we have selected for our session is biomedical waste management, ma'am. So it is not red, ma'am. Please sit. No, ma'am. No, ma'am. All expired drugs will go into yellow, ma'am.
Medical కాలేజ్లో హెచ్ఐసిసి ట్రైనింగ్ మా హెడ్ నర్సులకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. ఎందుకంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్లో nowadays there are three aspects. ఒకటి మెడికల్ ఎడ్యుకేషన్ యూనిట్, హెచ్ఐసిసి, అదేవిధంగా బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ మా మాండేటరీ అయిపోయింది కనుక మేము మొన్ననే మా డిఆర్టీ నోడల్ సందీప్ యాదవ్ గారు, మా మైక్రోబయాలజీ హెచ్ఓడి పద్మావతి పాలంగి, నేను, మా ఇన్ఫెక్షన్ కంట్రోల్ నర్సింగ్ ఆఫీసర్ సింగి కుమార్ గారు నలుగురు కోయంబత్తూరు మీటింగ్ పెట్టారు. కోయంబత్తూరు మీటింగ్ అటెండ్ అయినాం. అక్కడ అది మా రిమ్స్లో హెచ్ఐసిసి ట్రైనింగ్ కానీ యాక్టివిటీ జరుగుతూ ఉంది. కానీ అక్కడ పోయిన తర్వాత హెచ్ఐసిసి యొక్క ఇన్ఫెక్షన్ కంట్రోల్ యొక్క ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ తెలిసింది కనుక మేము మన ఫ్యూచర్లో రిమ్స్ ఒక నోడల్ సెంటర్, ఒక ఫెసిలిటీ సెంటర్ లాగా వాళ్ళు లాంచ్ చేశారు, మాకు చెప్పారు. కనుక వాళ్ళు రాకముందే రిమ్స్లో ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా హెచ్ఐసి మీటింగ్ని చాలా ఎఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేద్దామని ఈరోజు మేము ట్రైనింగ్ స్టార్ట్ చేశాం. మా నోడల్ ఆఫీసర్ సంజయ్ గారు, పద్మావళి గారు, ప్లస్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ ముగ్గురు కలిసి నిన్న నాతో డిస్కస్ చేసి ఈరోజు ఖచ్చితంగా మనము ఆల్ హెడ్ నర్సెస్కు ఈ ఇన్ఫెక్షన్ కంట్రోల్ మీద మీటింగ్ పెడదాం సార్ అంటే నేను ఓకే అని చెప్పాను. అదేవిధంగా ఈరోజు అందరూ all head nurses, almost 40 head nurses, ముగ్గురు ట్రైనర్స్ మాకు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు. దీన్ని మా వాళ్ళు మా హెడ్ నర్సెస్ రిక్వెస్ట్ చేసిందంటే తూచా తప్పకుండా ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఏ వస్తువు దేంట్లో వాడేయాలి. ఇప్పుడు రిమ్స్లో మనం కొన్ని సర్జరీ చేస్తాం, కొన్ని నీడిల్స్ ఉంటాయి, సిరింజెస్ ఉంటాయి, ఏ ఏ వస్తువు అనేది ఏ ఏ బిన్లో వాడేయాలనేది ఈ ట్రైనింగ్ యొక్క మెయిన్ ఉద్దేశం. ప్లస్ హాస్పిటల్లో ఇప్పుడు సర్జరీ కేసు కావచ్చు, థియేటర్ కావచ్చు, పోస్ట్ ఆపరేటివ్ వార్డు కావచ్చు, ఐసీయూ కావచ్చు, ఇన్ఫెక్షన్ లేకుండా చేయడం మా ధ్యేయం. సో దయచేసి I request all head nurses, please follow the guidelines and implement it.